హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు అయితే నేను chemadumpala పులుసు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే నేను ఒక పావు అయితే చామదుంపలను తీసుకున్నాను. వీటిని అయితే ఒకసారి వాష్ చేసుకుని ఒక ప్యాన్లో వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసి అయితే స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నానండి. ఇవి కాసేపు కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిన తర్వాత వాటి మీద ఉన్న పొట్టు తీసేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. ఇందులోకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకున్నానండి, ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. పోపు దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కరివేపాకు, ఇవి చక్కగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే ఇందులో నేను కారం యాడ్ చేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ అయితే. చక్కగా కలుపుకోవాలి. ఉడికించిన చామదుంపలు వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా కుక్ చేసుకుందాం. ఇందులోనే నేను ముందుగా రెడీ చేసుకున్న చింతపండు గుజ్జును వేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇలా ఈ వేలో చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇందులోనే అడ్జస్ట్మెంట్కి చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేస్తున్నాను. ఇంతే, ఇంకొక 10 మినిట్స్ అయితే చక్కగా కర్రీ రెడీ అయిపోతుంది.
చూసారా, చక్కగా రెడీ అవుతుంది. గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్ ఉంటుందండి, ట్రై చేయండి. ఇంకొక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఒకసారి అయితే చూద్దామండి కర్రీ. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసి చక్కగా రెడీ అయిపోయింది గ్రేవీ గ్రేవీగా. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా సింపుల్గా అయిపోతుంది, చాలా మంచిదన్నమాట చామదుంప అప్పుడప్పుడు తీసుకోవడం. ఇంకా ఇందులో అయితే ఫైనల్గా నేను కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుంటున్నాను. అంతే, ఇంకా ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి అయితే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, చామదుంప పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.